ఓం నమశ్శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాత అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం తెలుసుకుందాం. అజ్ఞానాంధకారము పారద్రోలు సమయము ఆసన్నమగుటచే లోక సంచారము చేయదలిచి తిని కనుక నాకు సెలవీయవలెను. మీరు సదా నన్ను స్మరించుచు మీ మీ ధర్మములను ఆచరించుచు ఉన్నచో నేను మిమ్ములను మీ కుటుంబములను సదా కాపాడుదును అని సెలవిచ్చి పాలకొండ గ్రామమునందు రామలింగేశ్వరాలయము ప్రతిష్ఠించి దేశ సంచారమునకు బయలుదేరెను. అంతా విశ్వనాథాచార్యుల వారు గ్రామ గ్రామమునందు ప్రయాణించుచు భక్తులకు తమ దివ్య సందేశమును నిత్యము సత్యము అయిన ఆ పరాత్పర విరాట్ విశ్వకర్మ పరమాత్మ యొక్క దివ్యత్వమును గూర్చి తెలియజేయుచు మంత్ర లయ హఠ రాజయోగ మార్గములను, స్వర్ణయోగ రహస్యములను, హంస సంచార లక్షణము మొదలైన బోధనలు చేయుచు ప్రయాణించుచు శ్రీకాకుళం అరసవెల్లి మీదుగా విజయనగరం చేరుకొని సర్కారు వారి సిపాయిలకు శిక్షణనిచ్చు కంటోన్మెంట్ ఏరియా నందు పర్ణశాల వేసుకొని స్వర్ణకార వృత్తి చేయుచు బీద సాధులకు సహాయము చేయుచు వేదాంత బోధలు చేయుచు అక్కడ సిపాయిలందరినీ భక్తులుగా చేసుకొనిరి. ఈ విషయము తెలుసుకున్న విజయనగర మహారాజు గజపతుల వారు స్వామివారిని పిలిపించుకొని పరీక్షించి వారి మహత్తును తెలుసుకొని ఆస్థాన పండితులు శిల్పాచార్యునిగా నియమించి గౌరవ సత్కారములు చేసెను. అంతా మహారాజు దర్బారునందు గల అసూయపరులైన పండితుల గర్వమును అణచి రాతి బండను తమ నమస్కారములతో ముక్కలు చేసి మహారాజుని, పండితులను, ప్రజలను ఆశ్చర్యచితులను చేసి తమ దివ్యత్వమును తెలియజేసిరి. అయినను అసూయపరులైన పండితులు స్వామివారిని అవమానించవలెనని సంకల్పముతో స్వామివారి పాదుకలను దాచిరి. స్వామివారు కూర్చొను ఆసనము మీద పల్లేరు కాయలు ఉంచి వస్త్రము కప్పిరి. అంతా స్వామివారు దర్బారునందు ప్రవేశించి పాదుకలు అంత ఎత్తున భూమి మీద కాలు మోపకుండా నడుచుకుంటూ వచ్చి తన ఆసనము మీద కూర్చోగానే ఆసనము కింద ఉన్న పల్లేరుకాయలు మల్లె పువ్వులుగా మారిపోయినవి. ఇదంతయు గమనించిన పండితులు మరియు గూఢచారుల వల్ల తెలుసుకున్న గజపతి మహారాజు వారు సంభ్రమాశ్చర్యములతో స్వామివారికి నమస్కరించిరి. అంతా మహారాజు వారు తమ ఆస్థాన పండితులు చేసిన నేరము నాదిగా భావించి మన్నించమని వేడుకొనగా స్వామివారు అత్యంత దయార్థ హృదయము కలవారై కలిమాయ ప్రభావమున ఏది యుక్తమో ఏది అయుక్తమో గ్రహించలేని స్థితి అందు వారు ఇలా ప్రవర్తించిరి. కానీ ఇకనైనా తెలివి కలిగి ఇటువంటి అజ్ఞాన జనితమైన అసూయ భావములను విడిచి సమతాభావమున మెలిగి ఆనందముగా జీవించమని ఆశీర్వదించిరి. అంతా పండితులు తమ అజ్ఞానమునకు సిగ్గుపడి స్వామివారికి సాష్టాంగ దండ ప్రణామములు చేసి స్వామివారి ఆశీస్సులు పొందిరి. ఆ తరువాత విశ్వనాథాచార్యుల వారు శృంగవరపు కోట తాలూకా దేవులపల్లి గ్రామవాసులు మహాకవి పద్మశాలి వంశస్థులైన గంటా సీతప్ప గారిని శిస్తు చెల్లించలేదన్న నెపముతో కారాగార శిక్షను అనుభవించుచున్న వారిని వారి శిక్ష నుంచి విముక్తి గావించి ఆ తరువాత స్వామివారు గంటా సీతప్ప గారి శిష్యులైన కర్రి లచ్చయ్య కవి గారితో పాదపూజలు అందుకొని లచ్చయ్య గారిని బ్రహ్మోపదేశము గావించి విజయనగర ప్రభువులైన విజయరామ గజపతుల వారికి ఎలుగాడ కొండ మీద రాజుగారి విశ్రాంతి గృహమునందు సాంఖ్యతారక అమనష్క మంత్రలయ హఠ రాజయోగ మార్గములను బోధించిరి. ఇదండి ఈనాటి స్వామివారి మహిమాన్విత జీవిత చరిత్ర. తిరిగి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే ఈ వీడియోలో మనం తెలుసుకున్నది ఏంటంటే స్వామివారు పాలకొండ గ్రామమునందు రామలింగేశ్వర ఆలయమును ప్రతిష్ఠించి వెళ్ళారంట. ఇంతవరకు తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా వరకు తెలుసుకోవాల్సింది ఉంది. తప్పకుండా మీరంతా ఈ వీడియోని కంప్లీట్గా చూసి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియపరచాలని కోరుకుంటున్నాం. వీలైనంత వరకు వీడియోని షేర్ చేస్తూ ఉండండి. స్వామివారి తాలూకా మహిమాన్వితమైన జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి అందేలాగా మనం ప్రయత్నం చేయాలి. Thanks for watching. జై శనారీశ్వర.